Welcome to energetic little stars 143 channel. సరదాగా కాసేపు నవ్వేసుకుందామా? ఇవాళ ఫన్నీ జోక్లోకి వెళ్ళే ముందు ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Telugu jokes. Vijay and Ajay. Vijay, ఏరా ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అని అడుగుతాడు అజయ్ని విజయ్. అప్పుడు అజయ్, నాకు ఆడవాళ్ళంటేనే పరమ చిరాకు అని అంటాడు. విజయ్, చిరాకు అనే పదం మీ దగ్గరే విన్నాను నేనైతే. అప్పుడు అజయ్, కొందరు ఒక పెళ్లి చేసుకోవడమే చిరాకుగా ఫీల్ అవుతారు, నువ్వు ఏకంగా ముగ్గురిని పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకున్నావు? విజయ్, మొదటి భార్య మా నాన్న వాళ్ళ అక్క కూతురు, అంటే మేనత్త కూతురు, మా నాన్న బాధ చూడలేక చేసుకున్నాను. రెండో భార్య మా అమ్మ వాళ్ళ అన్న కూతురు, అంటే మేనమామ కూతురు, మా అమ్మ బాధ చూడలేక చేసుకున్నాను. ఇక మూడో భార్య మా అమ్మ మా నాన్న నాకు పెళ్ళి చేస్తారా లేదో అని తెలియక నేనే ఒక అమ్మాయిని లవ్ చేశాను. ఆమె నేను వదిలినా ఆమె నన్ను వదలదు, అందుకే ఆమెను మూడో భార్యగా చేసుకోవాల్సి వచ్చింది. అజయ్, అబ్బా సూపర్ రా నువ్వు, ఆడవాళ్ళు పక్కు పక్కన ఇళ్లల్లో ఉంటేనే గొడవలు వస్తాయి కదా, మరి ముగ్గురు ఆడవాళ్ళు ఒకే దగ్గర ఉంటే గొడవలు రావట్లేదా అని అడుగుతాడు. అప్పుడు విజయ్, ఎందుకు రావు, వస్తాయి. మొదటి భార్య కోపం వచ్చింది అనుకో, మా నాన్న సరిదిద్దుకుంటాడు, ఎందుకంటే మా నాన్న కోరిన ఆమె నాకు ఇచ్చి పెళ్లి చేశాడు కాబట్టి. రెండో భార్యకు చిరాకు పడింది అనుకో, మా అమ్మ నచ్చ చెప్పుకుంటుంది, ఎందుకంటే మా అమ్మ ఇష్టపడి చేసింది కాబట్టి. ఇక ముచ్చటగా మూడో భార్యకు కోపం చిరాకు వచ్చాయనుకో, దానికదే నచ్చ చెప్పుకుంటుంది, ఎందుకంటే ఆమె నా మీద ప్రేమతో పెళ్లి చేసుకుంది కాబట్టి. అంతే సింపుల్ అని అంటాడు. అప్పుడు అజయ్, ఓ నీవు సూపర్ రా, కొందరు ఆడవాళ్ళు ఉంటారు ఇంట్లో ఉంటే బయటికి ఎందుకు వెళ్ళలేదని గొడవ, అదే బయటికి వెళ్తే ఎప్పుడు బయట తిరుగుతుంటావా అని అంటారు. విజయ్, ఎప్పుడు ఉండవు, అప్పుడప్పుడు ఉంటాయి. అలా గొడవలో పెట్టకపోతే ఆమెను పెళ్ళామని ఎందుకంటారు? పెళ్ళాం తిడితే ఆమె తిట్టింది నన్ను కాదులే అని దులిపేసుకోవడం అవన్నీ కామన్ కదా అంటాడు. అప్పుడు అజయ్, ఏంట్రా అంత సింపుల్గా తీసుకున్నావు? విజయ్, తీసుకోక అవన్నీ మనసులో పెట్టుకున్నా మనలో కోపాన్ని బుర్రిపోతుంది. వాళ్ళు బాగానే ఉంటారు, మగవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడే ఏ ఆడదాన్నైనా అరుస్తుంది. అదే మగవాడు బయటికి వెళ్ళాడనుకో, ఈ ఆడవాళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకోవడమే వాళ్ళ పని. ఇంతకీ నీకు పెళ్ళి ఎందుకు ఇష్టం లేదో చెప్పలేదు అని విజయ్ అజయ్ని అడుగుతాడు. అప్పుడు అజయ్, నాకు ఆడవాళ్ళన్నా ఆ పేరుతో పలికినవి ఏమైనా నాకు ఇష్టం ఉండదు, అంతెందుకు ఇప్పటి వరకు నేను సీతాఫలం అంటే తినలేదు. విజయ్, ఏం దొరకలేదా?
అని అడుగుతాడు. అప్పుడు అజయ్, దొరకకపోవడం కాదు, అందులో సీత అనే పేరు ఉంది, అది అమ్మాయి పేరు, అందుకే నేను తినలేదు అంటాడు. విజయ్, సినిమాలు బాగానే చూస్తావు కదా, అందులో ఆడవాళ్ళు ఉంటారు కదా అని అడుగుతాడు. అప్పుడు అజయ్, చూస్తాను, ఎందుకు చూస్తాను తెలుసా, అందులో మొదటిగా సినిమా మగవాళ్ళ పేరుతో స్టార్ట్ అవుతుంది కాబట్టి చూస్తాను. అదేరా సినిమాకు ముందు ముఖేష్ యాడ్ వస్తుంది కదా, ముందుగా మగవాడిని చూపిస్తారు కాబట్టి సినిమా చూస్తాను. విజయ్, ఇంత చెప్పావంటే ఏదో ఉండే ఉంటుంది, ఏంటో చెప్పు అని విజయ్ అజయ్ని అడుగుతాడు. అప్పుడు అజయ్, ఒక అమ్మాయి వల్ల నేను 1వ తరగతిలో మోసపోయాను. విజయ్, నువ్వు కదరా మోసం చేస్తావు. అజయ్, లేదురా, 1వ తరగతి ఎగ్జామ్స్ అయినప్పుడు నాకు రావని చూపించమంటే తన పేపర్ ఇచ్చేసేయ్ రాసుకోమని చెప్పింది, కానీ ఫెయిల్ అయ్యానురా. విజయ్, ఆ అమ్మాయి పేరు రోల్ నెంబర్ కూడా రాసేసావా ఏంటి అని అడుగుతాడు. అజయ్, రాయకూడదని చెప్పాలి కదా భయ్యా, మగవాడంటేనే సింహం భయ్యా. విజయ్, మరి ఆ సింహానికి కూడా ఒక ఆడసింహం కావాలి కదా. అజయ్, ఓరిని నీ కుమ్మరి తరలయ్యా, కక్కుర్తి తగలయ్యా అని అంటాడు.
ఇలాంటి మరిన్ని సరదాగా కాసేపు నవ్వుకోవడానికి భార్యాభర్తల జోక్స్కి welcome. So ఇలాంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో funnyjokes అవైలబుల్లో ఉన్నాయండి, మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు.